Hi viewers, welcome to MarketMaddy. గత వారం మనకి భారీ నష్టాల్లో ముగిసింది. నిఫ్టీ భారీగా డౌన్ అయింది, మిగతా అన్ని స్టాక్స్ కూడా భారీగా డౌన్ అయినాయి. దీనికి కా దీనికి ఏ స్టాక్స్ ఎంత కంట్రిబ్యూట్ చేశాయనేది మనం ఆల్రెడీ ఒక వీడియోలో మార్నింగ్ నేను ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాను. సో ఇప్పుడు మనకి నెక్స్ట్ వీక్ ఎలా ఉండబోతుంది అన్నది మనకి చాలా ఇంపార్టెంట్. ముప్పై తారీఖు మనకి F and O X monthly expiry ఉంది, అంటే మంగళవారం రోజు మంత్లీ ఎక్స్పైరీ ఉంది కాబట్టి రేపు మండే రోజు ఏమైనా షార్ట్ కవరింగ్ జరిగే అవకాశం ఉంటుందా లేదా అన్నది ఈ వీడియోలో మనం డిస్కస్ చేసుకునే దానికి ట్రై చేస్తాం. దాంతోపాటు మనకి ఇంకా ఎఫ్ఐఎస్ రెండు లక్షల short futures, two lakhs short future contracts వాళ్ళు హోల్డ్ చేసి పెట్టుకున్నారు. అంటే దాని అర్థం ఏంటి, ఒకవేళ అది కవర్ అయితే ఎలా ఉండబోతుంది అనేది కూడా ఈ వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ట్రై చేస్తాను. మీరు ఈ వీడియో లాస్ట్ వరకు మిస్ అవ్వకుండా చూడండి, మీకు క్లియర్ ఐడియా వస్తుంది మార్కెట్లో ఎలా రేపు అమౌంట్ ఉండబోతుంది, నెక్స్ట్ వీక్ ఎలా ఉండబోతుంది, ఎక్స్పైరీ వరకు కూడా ఎలా ఉండబోతుంది అనేది మీకు అర్థమవుతుంది. మార్కెట్ సమ్మరీ చూసుకుందాం. నిన్నేమైంది అంటే ఫ్రైడే రోజు ఏమైందని. సెన్సెక్స్ మీకు ఏడు వందల ముప్పై మూడు పాయింట్ డౌన్లో క్లోజ్ అయింది. నిఫ్టీ రెండు వందల ముప్పై ఆరు పాయింట్ డౌన్లో క్లోజ్ అయింది. బ్యాంక్ నిఫ్టీ మీకు ఐదు వందల ఎనభై ఆరు పాయింట్ డౌన్లో క్లోజ్ అయింది. సో వీటి ఫాల్ కారణమైన స్టాక్స్ని ఆల్రెడీ ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేశాను చూడండి. మార్నింగ్ డీటెయిల్గా వీక్లీ పర్ఫార్మెన్స్ ఇచ్చాను. ఇక్కడ ఫ్రైడే రోజు మీకు హెచ్డిఎఫ్సి బ్యాంక్ ముప్పై ఆరు పాయింట్లు, ఐసిఐసిఐ బ్యాంక్ ఇరవై ఆరు పాయింట్లు, ఇన్ఫీ ఇరవై ఆరు పాయింట్లు, టీసీఎస్ ఒక ఇరవై ఆరు పాయింట్లు, రిలయన్స్ సపోర్ట్ చేసింది శుక్రవారం రోజు, ఎల్ఎన్టీ సపోర్ట్ చేసింది శుక్రవారం రోజు ఇరవై రెండు పాయింట్లు. టోటల్గా ఓవరాల్గా ఫ్రైడే రోజు పిక్చర్ ఇది. ఇప్పుడు మనకి గ్లోబల్ మార్కెట్స్ ఎలా ఉన్నది ఒకసారి చూస్తాం. గ్లోబల్ మార్కెట్స్ ఓవరాల్గా స్ట్రాంగ్ ఉన్నాయి. అండ్ యూఎస్ మార్కెట్స్ నిన్న కూడా అప్లోనే క్లోజ్ అయినాయి. జపాన్ మార్కెట్స్, యూరోప్ ఇవన్నీ కూడా స్ట్రాంగ్గా ఉన్నాయి. వీక్లీ పర్ఫార్మెన్స్ నా వీడియో చూడండి, దాంట్లో మీకు ఎంత వరకు పెరిగింది గ్లోబల్ మార్కెట్స్ అనేది కూడా నేను డీటెయిల్స్ ఇచ్చున్నాను, మీకు ఫుల్ ఐడియా వస్తుంది. ఒకసారి మార్నింగ్ నేను పెట్టిన వీడియో కానీ మీకు కానీ చూస్తే. ఓవరాల్గా యూఎస్ మార్కెట్స్ ఒక పెక్యులర్ లెవెల్ దగ్గర ఉన్నాయని ఆల్రెడీ చెప్పాను. ఆ వీడియో ఒక షార్ట్ వీడియో పెట్టినాను యూఎస్ మార్కెట్స్ మీద, అది కూడా చూడండి, మీకు ఐడియా వస్తుంది మార్కెట్స్ ఎలా ఉండబోతున్నాయి నెక్స్ట్ వీక్ అని చెప్పాను. ఎందుకంటే దాంట్లో చాలా సర్ప్రైజింగ్ ఈవెంట్ ఉంది, అది బౌన్స్ బ్యాక్ కూడా భారీగా అవ్వచ్చు. అది ఒకసారి మనకి మా వీడియో కానీ చూస్తే మీకు అర్థమవుతుంటుంది. తర్వాత గ్లోబల్ డెవలప్మెంట్స్ ఏం జరిగాయి అనేది ఒకసారి మన ఈ వీడియో మనం జనరల్గా కూడా కొంచెం కవర్ చేస్తాం అనుకున్నాం. గ్లోబల్ డెవలప్మెంట్స్లో మనకు అగెనెస్ట్గా ఏమి ట్రంప్ ఈరోజు స్టేట్మెంట్ లేదు, ఎందుకంటే రోజు అదొకటే మనకు టాపిక్ ఉంటుంది కాబట్టి ఏ స్టేట్మెంట్ లేదు కాబట్టి సో that's ఆ ఇష్యూ పక్కన పెట్టేసుకుందాం. సో ఇండియా యూఎస్ టారిఫ్ మీద, ఇండియా యూఎస్ఏ టారిఫ్ మీద డిస్కషన్స్ ఆల్రెడీ రెండు గవర్నమెంట్ మధ్య జరుగుతున్నాయి, న్యూస్ వస్తున్నది కాబట్టి that's also not a negative news, in fact it's a positive news. So as of now negative negative న్యూస్లు మన మార్కెట్ సంబంధించి ఏమీ లేవు. సో ఇప్పుడు రేపు లెవెల్స్ ఏం వాచ్ చేసుకోవాలి, మన ట్రెండ్ లెవెల్స్ దగ్గరికి వస్తాయి. ఇది ఫైనల్ మనకి ఇంపార్టెంట్. మన ట్రెండ్ అనాలిసిస్ ప్రకారం trend levels eight zero four eight nine ఇది సెన్సెక్స్ లెవెల్.
Nifty two four six seven nine నిన్న మీరు టెలిగ్రామ్ ఛానల్ అది చూసినా దాంట్లో నేను మీకు క్లియర్గా చెప్పాను, టూ ఫోర్ సిక్స్ సెవెన్ వరకు పడే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది నిఫ్టీ అని చెప్పాను. అది ఆల్మోస్ట్ అక్కడ దగ్గరకు వచ్చి దగ్గర దగ్గర అక్కడే క్లోజ్ అయింది, two four six five four దగ్గర క్లోజ్ అయింది. సో అది రేపు బౌన్స్ బ్యాక్ అవుతుందా లేదా అనేది ఈ లెవెల్స్ పైన కానీ ఉంటే మాత్రం తప్పకుండా బౌన్స్ బ్యాక్ అవుతుంది. ఇది ఒకసారి వాచ్ చేసుకోండి. Bank Nifty five four five double two, ఈ మూడు లెవెల్స్ వాచ్ చేసుకోండి. వీటి పైన కానీ ఉంటే పైకి వెళ్ళిపోతుంది, వీటి కింద కానీ ఉంటే కిందకి వెళ్తుంది అనేది మీరు ఒకసారి గుర్తుపెట్టుకొని నోట్ చేసి పెట్టుకోండి ఈ లెవెల్స్. తర్వాత మనం వాచ్ చేసుకోవాల్సింది ట్రెండ్ చార్ట్స్. మీరు ఆప్షన్ బయర్స్ అయినా, ఫ్యూచర్ బయర్స్ అయినా, ఫ్యూచర్ సెల్లర్స్ అయినా సరే ఒక్కటి మాత్రం చెప్దాం అనుకుంటున్నాను, క్యాండిల్స్టిక్ చార్ట్స్, ప్యాటర్న్స్, ఇండికేటర్స్ వీటిని చూసి spot or bank Nifty spot, ఈ స్పాట్ స్పాట్ చార్ట్ని చూసి, క్యాండిల్స్టిక్ చార్ట్ని చూసి ఆప్షన్స్ ఎవరైనా ట్రేడ్ చేస్తున్నారు అంటే వాళ్ళకి లాభాలు వచ్చే ప్రసక్తే లేదు, వాళ్ళకి తప్పకుండా నష్టాలు మాత్రమే వస్తాయనేది నిజం. అదే మీరు ట్రెండ్ లెవెల్ చార్ట్స్ చూసి డైరెక్ట్గా వాటిలో ఉన్న లెవెల్స్ని బేస్ చేసుకొని కానీ మీరు కానీ ట్రేడ్ చేస్తే లాభాలు వస్తాయి, నష్టాలు వచ్చినా చాలా తక్కువ వస్తాయి. ఇది మీరు నోట్ చేసి పెట్టుకోండి. ఎందుకంటే మీకు ఏం జరుగుతున్నా సరే ట్రెండ్ లెవెల్ చార్ట్లో మీకు తెలిసి జరుగుతుంటుంది. క్యాండిల్స్టిక్ చార్ట్స్లో మీకు ఏం జరిగినా సరే మీకు తెలియ అర్థమే కాదు. ఇదైతే మీరు గుర్తుపెట్టుకోండి. తర్వాత మనకి ఇక్కడ నిఫ్టీ చార్ట్ ఇస్తున్నాను ఫ్రైడే అయితే, దీంట్లో చూడండి three in one chart, spot, one C E one P E ఉంటుంది. ఇది ఒకసారి చూసుకోండి. అలానే మీకు బ్యాంక్ నిఫ్టీ చార్ట్ ఇస్తున్నాను, ఇది కూడా మీకు spot, bank Nifty bank, call, put రెండు ఉంటాయి. ఈ మూడు మీరు చూసుకునేందుకు మీరు ట్రేడ్ డెసిషన్స్ తీసుకుంటూ ఉండొచ్చు మీరు కానీ మా దగ్గర సబ్స్క్రైబర్స్ అయితే. ఎందుకంటే మీకు చాలా ట్రేడింగ్ చాలా సింపుల్ అవుతుంది దీన్ని చూసుకొని మీరు కానీ ట్రేడ్ చేసుకుంటే. అదే మీరు స్టాక్స్ ట్రేడ్ చేస్తున్నారు అనుకుంటే స్టాక్ ఫ్యూచర్స్ కానీ, స్టాక్ ఆప్షన్స్ కానీ, స్టాక్ ఇంటర్డే కానీ ట్రేడ్ చేస్తూ ఉంటే మీకు డైరెక్ట్గా ఇక్కడ పద్నాలుగు high liquid stocks, A one grade stocks ఇస్తుంటాం కాబట్టి వీటిని చూసి, ఈ సిగ్నల్స్ని చూసి మీరు ట్రేడ్ డెసిషన్స్ తీసుకోవచ్చు. ఇవన్నీ టీసీఆర్ బేస్డ్ స్టాక్స్ ఉంటాయి, ఆ సిగ్నల్స్ అన్నీ టీసీఆర్ బేస్డ్ సిగ్నల్స్ ఉంటాయి కాబట్టి తొంభై తొమ్మిది శాతం వరకు మీకు హైలీ యాక్యురేట్గా ఇండికేషన్స్ వస్తూ ఉంటాయి. వాటిని చూసి మీరు డైరెక్ట్గా ట్రేడ్ డెసిషన్ ఏమన్నా ఉన్నా సరే మీరు తీసుకుంటూ ఉండొచ్చు. తర్వాత మనం ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్ డేటా మనకి ఎక్స్పైరీ ఉంది కాబట్టి దానికన్నా ముందు మనం ఒకసారి ఇప్పుడు చెక్ చేసుకుందాం. ఎఫ్ఐఐ డేటా చూసుకుందాం ముందు. వాళ్ళు thirty three thousand five sixty five contracts వాళ్ళు బైలో ఉన్నారు ఫ్యూచర్లో. రెండు లక్షల ఐదు వందల ఇరవై five two lakh five thousand twenty seven five hundred twenty seven contracts వాళ్ళు సెల్లో ఉన్నారు. అంటే చూడండి ఎంత డిఫరెన్స్ ఉందో చూడండి, ఎక్కడ ముప్పై మూడు వేలు, ఎక్కడ రెండు లక్షలు చూడండి. అంతే ఎఫ్ఐఎస్ సెల్ పొజిషన్స్ ఎక్కువ పెట్టుకున్నారు. ఇది ఫస్ట్ పాయింట్. మనకి డిఐఎస్ డేటా చెక్ చేసుకుంటే D I S eighty three thousand four thirty one contracts వాళ్ళు బై పొజిషన్స్ ఉన్నాయి, thirty five thousand forty six contracts వాళ్ళు సెల్ పొజిషన్స్ ఉన్నాయి. వీళ్ళు బైలో ఎక్కువ ఉన్నారు. ఇక మనకి లాస్ట్ రీటైలర్ రీటైలర్స్ కానీ చూసుకుంటే మీరు Two lakh fifteen thousand sixty seven contracts retailers ఉన్నారు బైలో, and eighty four thousand seven eighty eight contracts వీళ్ళు సెల్లో ఉన్నారు. సో రేపు మార్నింగ్ ఎల్లుండి ఎక్స్పైరీ ఉంది కాబట్టి రేపు మార్నింగ్ రిటైలర్స్ ఫస్ట్ కవర్ చేస్తారా, ఎఫ్ఐఎస్ ఫస్ట్ కవర్ చేస్తారా అన్నది మనకు మెయిన్ క్వశ్చన్. రిటైలర్స్ కానీ ఫస్ట్ కవర్ చేస్తే మార్కెట్ కిందకి వెళ్ళే అవకాశం ఉంటుంది, డౌన్ ఓపెన్ అయ్యే అవకాశం ఉంటుంది. లేదు డైరెక్ట్గా ఓన్లీ ఎఫ్ఐఎస్ కానీ కవర్ కానీ చేస్తే డైరెక్ట్గా షార్ట్ కవరింగ్ జరిగేదని మార్కెట్ బాగా పైకి వెళ్ళి తర్వాత కిందకి వచ్చే అవకాశం ఉండొచ్చేమో. ఒకసారి దాన్ని బేస్ చేసుకొని చెక్ చేసుకోండి. ఇక్కడ నేను ఒకటే ఒకటి చెప్దాం అనుకుంటున్నాను లాస్ట్లో మీకు ఈ ఇది ఎఫ్ఐఐ డేటా. సో దీన్ని బట్టి మీరు చూసుకోవాల్సింది two four four six seven nine ఇది లెవెల్ మీరు వాచ్ చేసుకోవాల్సింది. Two four six seven nine ఈ లెవెల్ వాచ్ చేసుకొని ఎక్కడ ఓపెన్ అవుతుందని చూసుకోండి. ఆ ఓపెన్ లెవెల్ కూడా బేస్ చేసుకునేది మీరు పైకి వెళ్తుందా కిందకి వెళ్తుందా అనేది చూసుకుని ట్రేడ్ డిసిషన్స్ తీసుకోండి. ఇక్కడ లాస్ట్ ఇక్కడ చెప్దాం అనుకుంటున్నా, మీరు మీరు ప్రతి ట్రేడర్ కానీ ఇన్వెస్టర్ కానీ వాళ్ళు ట్రేడ్ చేసే టైంలో ఏ యూట్యూబ్ ఛానల్ వాళ్ళు వాళ్ళు పక్కన ఉండరు. ఎవరు ట్రేడింగ్ టైంలో మీకు గైడెన్స్ ఇవ్వరు. మీకు ట్రేడింగ్ టైంలో పక్కనే ఉంటూ ట్రేడర్కి ప్రతి లెవెల్ దగ్గర లెవెల్ ఆఫ్టర్ లెవెల్ గైడెన్స్ ఇచ్చేది ఓన్లీ మా ట్రెండ్ లెవెల్ చార్ట్స్ మాత్రమే ఇస్తాయి. అందుకోసమని మీరు మా ట్రెండ్ లెవెల్ చార్ట్స్ని సబ్స్క్రైబ్ చేసుకునేది మీరు డైరెక్ట్గా ట్రేడింగ్ని మీరు సొంతంగా చేసుకునే లెవెల్కి తీసుకురండి. మీకు ఎవరు హెల్ప్ లేకుండా మీరు అంతటి మీరుగా ట్రేడ్ చేసుకుంటూ ఉండొచ్చు. So subscribe to us if you are happy with us. మీకు ఏ చార్ట్ కావాలన్నా సరే మా టెలిగ్రామ్ ఛానల్ ఆల్రెడీ లాస్ట్లో ఇచ్చున్నాను, దాన్ని చూసుకునేది మీరు మెంబర్ అవ్వండి. మీరు ఏ స్టాక్ ట్రేడ్ సరే మేము ట్రెండ్ లెవెల్స్ ఇచ్చేదాన్ని ట్రై చేస్తాం. Subscribe to us if you are happy with us. మా లైవ్ బైసెల్ సిగ్నల్ సబ్స్క్రైబర్స్ అండి, రెన్యూ కానీ చేసుకోండి, తప్పకుండా రెన్యూ చేసుకోండి. Thank you.